హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు నేను చదివిన కామెంట్సే గుర్తొస్తున్నాయి. ఏమైంది వీడియోస్ పెట్టట్లేదు భార్గవి, భార్గవి గారు అందరూ బాగానే ఉన్నారా, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని ఈ విధంగా కామెంట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అలాగే మొన్న అయితే ఒక కామెంట్ చదివాను, అది చదివి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రోజు అమ్మతో మాట్లాడితే ఎంత సంతోషంగా ఉంటుందో, భార్గవి గారు మీ వీడియోస్ చూస్తే మాకు అంత హ్యాపీగా ఉంటుందండి, ఎందుకు ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పని కూడా ఒక సిస్టర్ కామెంట్ చేశారు. నిజంగా ఆ కామెంట్ చదివాక ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు. నేను మీ అందరికీ ఇంత నచ్చానా? కొంతమంది ఏమో అమ్మాయి అంటున్నారు, కొంతమంది ఏమో అక్క అంటారు, కొంతమంది వదిన అంటారు. అసలు ఎంత ప్రేమగా భార్గవి అని పిలిచి మీరు కామెంట్లు పెడుతుంటే నిజంగా మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా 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 thank you అండి. నిజంగా మీరందరూ నా బంగారాలండి. నాకైతే అంత హ్యాపీగా అనిపించింది. సో ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది, వీడియోస్ పెట్టలేదు అంటే రీజన్ అయితే ఏం లేదు. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే, ఇల్లు షిఫ్ట్ అయ్యాము అనే సంగతి. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం, సిగ్నల్స్ అనేవి మనకి ఎక్కువ అంటే సరిగా ఉండదు. దానివల్ల ఏంటంటే వీడియోస్ పోస్ట్ చేసుకోవడానికి దానికి కష్టం అవుతుంది. అండ్ అదేవిధంగా కొంచెం పనులు, ఇంకా ఈలోపు మళ్ళీ వర్షాలు, ఇవన్నీ ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటిగా కంటిన్యూగా రావడము. అందులోనూ శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా అది కూడా చూసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే కొంచెం బిజీ షెడ్యూల్ అయిపోయింది టైము, అందుకే వీడియోస్ అనేది పెట్టలేదు. మెయిన్ అయితే సిగ్నల్స్ ఉండట్లేదు మెయిన్ ప్రాబ్లము. కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం ఇక్కడ వాతావరణానికి మేము కూడా అలవాటు పడుతున్నాము. అంటే మనం ఏ ప్లేస్లో కూర్చుంటే సిగ్నల్స్ అందుతాయి అనేది కూడా మనకు కొంచెం తెలియాలి కదా స్టార్టింగ్ అలా ఉన్నప్పుడు. సో అది విషయము, అంతే తప్పించి వేరే కారణం అయితే ఏమీ లేదు. ఇంకా నుంచి మ్యాక్సిమం రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తాను. అలాగే ఇవాళ వీడియో వచ్చేసి పండగ రోజు వీడియో అండి. మా ఇంట్లో దీపావళి పండగ మేము ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తాను. చాలా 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 హ్యాపీగా చేసుకున్నాము. సోమవారం రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు మా ఇంట్లో పండగ సెలబ్రేషన్స్ మేము ఏ విధంగా జరుపుకున్నాము ఏంటి అనేది కంటిన్యూగా వీడియో అయితే షేర్ చేస్తాను. ఉదయం ఏమో నరక చతుర్దశి పండగ, సాయంత్రం ఏమో దీపావళి పండగ. సో ఈసారి అయితే అలాగే వచ్చింది కదా, మేము అలాగే సెలబ్రేట్ చేసుకున్నాము. ఉదయము బ్రేక్ఫాస్ట్కి గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లోకి చట్నీ కూడా చేశానండి. పుట్నాల పప్పు కొబ్బరి వేసి పచ్చడి చేసేసాను. గారెలు అంటే అల్లం పచ్చడి కంపల్సరీ ఉండాల్సిందే, ఆ టేస్ట్ పడితే కానీ మజా రాదు. సో ఎప్పుడు చేసుకునే అల్లం పచ్చడిలా కాకుండా గ్రీన్ కలర్లో మనకి హోటల్స్లలో చేస్తారు కదా, అలా అల్లం పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. శుభ్రంగా కడిగేసేసి ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము, కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, రుచికి సరిపోయేంతగా ఉప్పు. ఇక్కడ క్వాంటిటీస్ వచ్చేసి మీరు చట్నీ ఎంత అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా క్వాంటిటీస్ అయితే తీసుకోండి. తర్వాత చింతపండు, అల్లము ఘాటుగా ఉంటుంది. సో అందుకే పచ్చిమిరపకాయలు మనం చూసి వేసుకోవాలి. మరి ఎక్కువగా పచ్చిమిరపకాయలు వేసేస్తే ఎక్కువ కారం అయిపోతుంది అల్లం ఘాటుతో కలిపి. ఫస్ట్ అదంతా గ్రైండ్ చేసేసుకొని తర్వాత చింతపండు వేసి గ్రైండ్ చేసి తర్వాత బెల్లం, కొంచెం బెల్లం ఎక్కువే పడుతుంది, వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. బెల్లం వేసిన తర్వాత గ్రైండ్ చేసామనుకోండి అది మెత్తగా నలుగుతుంది, కొంచెం పల్చగా కూడా వచ్చేస్తుంది పచ్చడి, మనకి కొంచెం జిగురుగా వస్తుంది. ఇలా చేస్తే పాడవ్వదు కూడా పచ్చడి మనకి. తర్వాత వచ్చేసి పైనుంచి పోపు పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి పోపు వేయించేసి ఇందులో కలిపేశాను. అల్లం పచ్చడి చాలా బాగుంటుంది, ఘాటు ఘాటుగా. అంటే ఎప్పుడు ఎర్రగా చేసుకునే అల్లం పచ్చడి కాకుండా పోపు వేయించుకొని చిక్కగా అలా చేసే పచ్చడి కాకుండా కొంచెం పల్చగా ఈ విధంగా పచ్చడి చేసుకున్నామంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా బాగుంటుంది. ఇది కూడా పచ్చిమిరపకాయలతోటి డిఫరెంట్ స్టైల్లో పచ్చడి. సో గారెలు పచ్చడి, అలాగే అల్ల పచ్చడి, పుట్నాల పచ్చడి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసాను. చూసారు కదా ఇంట్లో హడావిడి. ఊరు నుంచి వదిన వాళ్ళు వచ్చారండి పండక్కి. అన్నయ్య, వదిన, కౌండిన్య ముగ్గురు వచ్చారు. అయితే ఇంకా మా వారేమో ఉదయాన్నే గుడికి వెళ్ళి వచ్చేసారు. వాళ్ళు వచ్చేసరి వదిన వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపు కబుర్లు ఆడుకొని కాస్త టీ కాఫీలు తాగేసేసి కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని ఇల్లంతా ఇంకా ఇంటి గురించే మాట్లాడుకుంటాం కదా, కొత్తగా ఇల్లు షిఫ్ట్ అయ్యాము అంటే దాని గురించి ఎక్కువగా టాపిక్ అయితే ఉంటుంది. కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఈలోపు మా వారు గుడి నుంచి వచ్చేసారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టించేసాను, తినేశారు. ఆ తినేటప్పుడే మాట్లాడుకున్నాం, కొంచెం దివాను ఇటు జరుపుకుంటే ప్లేస్ వస్తుంది కదా మనకి కూర్చోడానికి అదిను, పైగా టీవీ చూడడానికి ఏంటంటే కన్వీనియంట్గా లేదు. అంటే ప్లేస్ చిన్నది అయ్యేసరికి ఏంటంటే మనం ఎలా కూర్చోవాలి ఏంటి అనేది ఐడియా ఇంకా మాకు రాలేదు. మేమేంటంటే నార్మల్గా ఇంకా అసలు వదిన వాళ్ళు వచ్చిన రోజుకే, అంటే పండగ రోజుకి విజయదశమి తర్వాత షిఫ్ట్ అయ్యాం కదా, దీపావళి వరకు కూడా మాకేంటంటే కొంచెం పనులు నిదానంగా అవుతూ ఉండడము, ఇల్లంతా కూడా ప్రాపర్గా ఇంకా మేము సెట్ చేసుకోలేదు, అన్నీ ఎక్కడవక్కడ ఒకటొకటి అవుతూ ఉన్నాయి. అయితే వదిన వాళ్ళు వచ్చిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేస్తూ తింటూ మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఇటు డోరు ఇది ఎక్కువగా యూస్ చెయ్యం కదా మనము ఎలాగూను, జస్ట్ వెంటిలేషన్ కోసమే తీయాలి, గాలి వెలుతురు కోసమే ఆ డోర్ తీస్తాము, అంత అవసరం లేదు కాబట్టి ఆ డోర్ క్లోజ్ చేసేసుకుంటే ఇటు పక్కన కనిపిస్తున్న కిటికీ ఓపెన్ చేసామంటే సూపర్ వెంటిలేషన్, గాలి వస్తుంది. సో ఇంకా ప్రాబ్లం ఏముంది, దివాన్ ఇలా అడ్డంగా జరిపేసేస్తే మిషను దివాను ఇక్కడ సెట్ అయిపోతుంది. ఇటు కూర్చోడానికి కొంచెం ప్లేస్ వస్తుంది. టీవీ చూస్తూ భోజనాలు చేస్తూ, అంటే మేము కింద కూర్చొనే భోజనాలు కానీ టిఫిన్ కానీ తింటాము. సో అందుకేంటంటే టీవీ చూస్తూ కూర్చొని తినడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ప్లేస్ కూడా కొంచెం అందరూ నలుగురు వచ్చినా కూర్చొని భోజనం చేయడానికి అది బాగుంటుంది అని అనుకున్నాము. దివాన్ ఇటు ఇటు గోడకుంటే ఏంటంటే ఈ మధ్యలో దివాన్కి టీవీకి మధ్యలో గ్యాప్ చాలా కొంచెం వచ్చేస్తుంది. అలా కూర్చుంటే ఏంటంటే మెడ ఇలా తల పైకెత్తి చూడడం వల్ల మెడ నొప్పి వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఈ ఆలోచన వచ్చింది. సరే అయితే మార్చేద్దాము అని మాటల్లో అనుకునేసరికి ఇంకా వీళ్ళు టిఫిన్ తినేసి టీలు తాగేసేసి వెంటనే ఇప్పుడు మార్చేద్దాం పట్టు అని చెప్పి ఇంకా వదిన, మా వారు అందరూ కలిసి, పిల్లలు అందరూ కలిసి ఒక్కొక్కళ్ళు తలా ఒక్కొక్క పనిగా అన్నట్టుగా పని చేసేస్తున్నారు. నేనేమో ఇంకా టిఫిన్ చేసేసి అవన్నీ నేను కిచెన్లో వర్క్ అంతా కూడా నేను చూసుకుంటున్నాను. సో ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ సెట్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ చక్కగా గది అంతా కూడా ఊడ్చేసేసుకుంటే శుభ్రంగా ఉంటుంది అని చెప్పనని అనుకున్నాము. ఇప్పుడు కొంచెం ప్లేస్ వచ్చింది కదా, చూడ్డానికి బాగుంది కదా అని అనిపించింది. ఇలా వదిన అంది కూర్చొని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇటు తిప్పేద్దాంరా, ఆ డోర్ అవసరం లేకపోతే క్లోజ్ చేసేద్దాము, కాస్త నలుగురము కూర్చోడానికి ప్లేస్ వస్తుంది అని చెప్పి ఇంకా అలా వచ్చిన ఐడియానే మాటలతో. ఇంకా ఫొటోస్ అన్నీ చూసారు కదా, ప్రస్తుతానికైతే ఇలా క్లిప్స్ పెట్టేసేసి అన్నీ ఇలా సెట్ చేసుకున్నామండి. ఇదిగో దేవుడికి కర్టన్ కూడా క్లిప్స్ పెట్టే వేసాము. వేసేసి ఇంక ఇలా హ్యాంగ్ చేశాను నేను. ఈ పాతింట్లో కూడా సేమ్ ఇలాగే ఉండేది కదా, ఇంకా అలా పెట్టేసుకున్నాము. మీరు అన్నారు కూడా కామెంట్లలో ఫొటోస్ అవి జాగ్రత్త అండి, క్లిప్స్ ఊడిపోతాయి అని చెప్పనని కూడా అన్నారు. ఇంకా మాకు వేరే ఆప్షన్ అయితే లేదండి ప్రస్తుతానికైతే, ఇంకా అదొక్కటే ఆప్షను. లేదా ఫొటోస్ అన్నీ కూడా ఇంకా ఒక బాక్స్లో ఏదన్నా ప్యాక్ చేసేసి అటక మీద పెట్టేయడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. సో అందుకే అన్నీ కూడా క్లిప్స్ తోటి హ్యాంగ్ చేసేసాము. అదే ఫొటోస్ అన్నీ కూడా ఇంకా అలా క్లిప్స్ పెట్టేసి పెట్టేసాము. ఇంకా తర్వాత ఇదంతా సెట్ చేసిన తర్వాత అమ్మయ్య ఇప్పుడు కొంచెం ప్లేస్ వచ్చింది అని అనిపించింది. వదినకు కూడా హ్యాపీగా ఉంది, ఇలా కాస్త కూర్చొని కబుర్లు చెప్పుకోవాలన్నా కాస్త ప్లేస్ ఉంది అన్నట్టుగా. నాలుగు కుర్చీలు వేసుకొని కూర్చునేలాగా కూడా ఉంది వీలుగా, అందుకని చెప్పి ఇంకా అలా వేసుకున్నాము. అంటే పూర్తిగా ఇల్లు సదిరేసిన తర్వాత ఎక్కడివక్కడ మీరు కూడా చూడలేదు కదా, నేను ఈ మధ్య ఇంకా వీడియోస్ కూడా ఏమీ పోస్ట్ చేయలేదు కదా, సో అందుకే ఇంత క్లియర్గా మీకు చూపిస్తూ చెప్తున్నాను. మీలో చాలామంది పాతింటికి కనెక్ట్ అయిపోయారు, నాకన్నా ఎక్కువగా ఆ ఇంటికి కనెక్ట్ అయిపోయారు కదా. ఆ విశాలంగా ఉండే ఇంట్లో ఉన్నావు భార్గవి, ఇక్కడికి వచ్చాక చిన్న ఇల్లు అయిపోయింది, కొంచెం కష్టమే కదా అని చెప్పి ఇలా కామెంట్స్ కూడా చేశారు కదా, అందుకే చెప్తున్నానండి. కాకపోతే ఉన్న దాంట్లోనే మనం మన పరిస్థితికి తగ్గట్టుగా మనకి వెసులుబాటు చూసుకుంటూ ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళిపోవాలి కాబట్టి సో మేము ఇలా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాము. మీకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో ఇలా ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనా సరే అందుకనే చెప్పాను. సో ఇంకా దివాను, టీవీ, మిషను అన్నీ అటు సెట్ అయిపోయాయి. ఒకవేళ మిషన్ కుట్టుకోవాలనుకున్నా దివాన్ మీద కూర్చొని కుట్టేసుకోవచ్చు కదా అని చెప్పానని. తులసమ్మని మాత్రం రెండు గేట్లు ఉన్నాయి బయట కూడా మాకు. ఒక గేట్ ఏంటంటే ఇంకా లాక్ పెట్టేసాం దానికి, ఇంకా ఓపెన్ చేయలేదు అసలు అది. అటు ఇంకా దిగంలే, ఓ 10 మంది ఉన్నామా ఏంటి, రెండు గేట్లు వాడుకోవడానికి ఉన్నది నలుగురం. పొద్దున వెళ్తే మధ్యాహ్నానికి వస్తాము లేదా సాయంత్రానికి వస్తాము కదా, సో చాలు ఒక గేటు చాలులే అని ఆ గేటు వేసేసి అక్కడ తులసమ్మని అక్కడ పెట్టేశాను. అంటే దొడ్డి తలుపు లాగా అన్నట్టుగా భావించి ఇంకా అక్కడ తులసమ్మని అక్కడ పెట్టేసా. గుమ్మం ఎదురుకుండా కనిపిస్తూ ఉంటుంది కదా అమ్మవారు అని చెప్పనని ఇంకా అలా సెట్ చేసేసాను పక్కగా. బాగుంది, ఇంకా అక్కడ సెట్ అయిపోయింది కరెక్ట్గా అమ్మవారిది. ఇంకా తులసి కోట అక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా వీళ్ళేమో బంతి పువ్వులు తీసుకొచ్చారు వదిన వాళ్ళు. మాకు ఇక్కడ బందర్లో బంతి పువ్వులు పెట్టడం అనేది చాలా తక్కువ, చాలా రేరు. ఎక్కువ ఎవరు బంతి పువ్వులు ఎవ్వరు పెట్టంగా అయితే మేము ఎప్పుడూ గమనించలేదు. కానీ హైదరాబాద్లో ఏంటంటే ఎక్కువగా బంతి పువ్వులు వాడతారు పండగలంటే. సో ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు బంతి పూలు తీసుకొచ్చారు వదిన వాళ్ళు. ఇంకా అవి తెచ్చినవన్నీ కూడా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళేమో అన్ని దండలు గుచ్చేశారు, మామిడాకులు కట్టేశారు, ఇవన్నీ వాళ్ళు చేసేసారు. పిల్లలు, మా వారు, వదిన అందరూ కబుర్లు చెప్పుకుంటూ నేనేమో నిదానంగా వంట చేసేసాను. బీరకాయ పచ్చడి, పులిహార, రసము, ఆకుకూర పప్పు, అదే మెంతికూర పప్పు, ఆకాకరకాయ కూర చేశానండి. ఆకాకరకాయలు ఇప్పుడు మనకి కార్తీక మాసం వస్తుంటే ఇంకా విరివిగా వచ్చేస్తూ ఉంటాయి, ఆల్రెడీ మాకు దొరికేస్తున్నాయి. సో ఇంకా అది కూర చేశాను. ఇంకా స్వీట్ ఏమో సేమియా పాయసం చేశాను. అంటే ఆకుకూర పప్పు, ఆకాకరకాయ కూర, బీరకాయ పచ్చడి, చారు, పులిహార, పాయసం ఇంతవరకు చేశాను నేను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎలాగో గారెలు అల్లం పచ్చడి తినేసాం కదా. సో అసలు అందరూ అయితే ఎవరు మాకు ఆకళ్ళు లేవని చెప్పి కూర్చున్నారు. అలా కాదు అని చెప్పనని మొత్తం మీద ఇంకా అందరం లంచ్ అయితే చేయడానికి కూర్చున్నాము. అయితే లంచ్ చేసే ముందు మా కర్ణాటక డిష్, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫేవరెట్ డిష్, ఈ డిష్ వచ్చేసి మా అన్నయ్యకి చాలా ఇష్టం. పెద్దదిన వాళ్ళ హస్బెండ్. నేను మా అన్నయ్య మా అన్నయ్య అని చెప్తే మీరందరూ కూడా మీకు అన్నయ్య ఉన్నాడా అని చెప్పి మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్లు కావచ్చు ఇలాగా కొంతమంది అడుగుతూ ఉంటారు, అందుకే చెప్పాను. శర్మ అన్నయ్యకి చాలా ఇష్టము ఇది. కోసంబ్రి అంటాము మేము. మాకు పెళ్లి చూపులు జరిగిన తర్వాత నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్కి భోజనానికి వస్తారు కదా, ఎంగేజ్మెంట్ అయినప్పుడు ఆ భోజనాలు అప్పుడు ఫస్ట్ మాకు మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా భోజనం వడ్డించేటప్పుడు విస్తరాకు ముందు ముగ్గు వేసి ఫస్ట్ వడ్డన ఈ కోసంబరినే వేస్తారు. అంత బాగుంటుంది టేస్ట్ కూడా. అది అన్నయ్యకి ఆ రోజు తినింది చాలా బాగా నచ్చిందిట, ఎప్పుడు నన్ను అడిగి చేయించుకుంటూ ఉంటారు. సో ఇవాళ పండగ కదా భార్గవి నువ్వు ఖచ్చితంగా కోసంబరి చేయాలి అని చెప్పారు. అలాగే అన్నయ్య చేస్తాను అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఉదయమే పెసరపప్పు నానబెట్టేశాను. పెసరపప్పు ఒక కనీసం 4 గంటలన్నా బాగా నానాలి. నానిన పెసరపప్పుని నీళ్ళన్నీ పోయేలాగా వాట్ చేసుకోవాలి. చిల్లుల బుట్టలో వేసేసుకొని వాట్ చేసుకోవాలి. అంటే తడి లేకుండా నీళ్ళంతా కూడా ఆరిపోవాలి.
కొంచెం తడి పొడిగా ఉంటుంది. కొంచెం నానిన పెసరపప్పు సేమ్ దాన్ని నీళ్ళంతా ఓడిన పెసరపప్పుని ఒక బౌల్లో వేసి అందులో క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మనం తినే ముందు మాత్రమే ఇందులో సాల్ట్ యాడ్ చేయాలి. అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేయాలి. ఎందుకు తినే ముందు అంటే మనం ముందే ఉప్పు వేసేసామనుకోండి నీరు వస్తుంది. మనం ఈ పెసరపప్పు కావచ్చు, క్యారెట్, కొబ్బరి ఇవన్నీ ఏంటంటే ఉప్పు వేసేస్తే నీరు వస్తుంది. సో అందుకే మనం జస్ట్ తినే ముందు మాత్రమే ఇవన్నీ యాడ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు ఇష్టము, అన్నయ్యకి ఇష్టము. సో ఇలా మేమిద్దరం కలిసి అందరం కలిసి లంచ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇది చేసుకొని తింటూ ఉంటాము. అందులోనూ శర్మ అన్నయ్య ఫేవరెట్ ఇది. సో ఇవాళ పండక్కి నువ్వు ఏ వంట చేసినా చేయకపోయినా భార్గవి కోసంబరి మాత్రం ఖచ్చితంగా చేయాలి అని ముందే చెప్పారు. అందుకని చెప్పి ఇంకా అన్ని భోజనాలకు అన్నీ రెడీ చేసేసిన తర్వాత ఫైనల్గా ఈ కోసంబరి అయితే రెడీ చేస్తున్నాను. అంటే నీరు వస్తుందని చెప్పా కదా, సో అందుకని తినే ముందు కలిపేస్తున్నాను. ఇంకా ఉప్పు, నిమ్మరసము, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి. మీకు ఇష్టమైతే ఇందులో పైనుంచి కూడా జస్ట్ నూనెలో కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయ వేసి పోపు కూడా పెట్టుకోవచ్చు. అది మన ఇష్టం, ఆప్షన్. నచ్చితే కొంచెం అలా పోపు కూడా వేయించుకోవచ్చు. మేమైతే ఇంకా అసలు పోపు అది ఏమి వేయము, జస్ట్ ఇలా తినేస్తాము. మాకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యమైనా సరే ఫస్ట్ వడ్డనలో ఈ కోసంబరి అయితే ఖచ్చితంగా వడ్డిస్తారండి. అంత ఇష్టం మాకు. నాకు ఇలాంటివి చేసుకున్నప్పుడే మా వాళ్ళు బాగా గుర్తొస్తూ ఉంటారు కూడా. సో ఇంక ఇవాళ లంచ్ అయితే ఈ కోసంబరితోటి యమ్మీగా అందరము చేసుకున్న పదార్థాలు కరెక్ట్గా సరిపోతాయి. నేనైతే ఎక్కువ ఎక్కువ చేసేసి మళ్ళీ దాన్ని అట్టబెట్టేసి అలా అలా చేయలేను. సింపుల్గా స్వీటు, హాటు, పప్పు, కూర, చారుతోటి లంచ్ అయితే చేసేసాము. అందరికీ నచ్చిన రెసిపీస్. దాంతోపాటు గులాబ్ జామ్ కూడా చేశానండి. గులాబ్ జామ్ ఏంటంటే ఇంకా నేను వీడియో తీయలేదు, అంటే కొంచెం లేట్గా చేశానులేండి, భోజనాలు అయిన తర్వాత అట్లా చేశాను. దాంతో ఇంకా వీడియో తీసే అంటే కబుర్లలో పడిపోయి వీడియో తీసేంతగా లేదు, మర్చిపోయాను. గులాబ్ జామ్ కూడా చేశాను పిల్లలకి ఇష్టం అని చెప్పనని. ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు. హ్యాపీగా లంచ్ చేసేసాము. తర్వాత పిల్లలు కాసేపు ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ చక్కగా ఓపెన్ ప్లేసు. అసలు ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువ హ్యాపీగా ఉన్నది ఎవరయ్యా అంటే పిల్లలే. ఆడుకోవడానికి ప్లేస్ ఉంది చక్కగా.
ఎంజాయ్ చేస్తున్నారు. అందులోనూ దీపావళి పండగకి ప్రతి సంవత్సరము కూడా పిల్లలు ఏడవని రోజే ఉండదు అసలు. గత 5 ఇయర్స్ నుంచి ఏంటి అనేది కంటిన్యూగా వీడియో చూడండి, చెప్తాను ఎందుకు అనేది. అలాంటిది ఈ సంవత్సరం మాత్రం చాలా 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 హ్యాపీగా జరుపుకున్నాము దీపావళి. అంత హ్యాపీగా జరిగింది. అందుకే భగవంతుడి దయ వల్ల అంత బాగా జరిగింది. ఇంకా పిల్లలు మధ్యాహ్నం కాసేపు బాల్ ఆడుకున్నారు, క్రికెట్ ఆడారు. నేను కూడా కాసేపు అటు ఇటు పనులు చేసుకొని ఇంకా సాయంత్రానికి మాప్ గదులన్నీ కూడా మాప్ పెట్టేసి ముగ్గులు పెట్టేశాను. బయట కూడా అంతా తుడిచేసేసి శుభ్రంగా ముగ్గులు పెట్టాను. కానీ విపరీతమైన గాలండి బాబు. దీపాలు పెట్టుకునే టైంకి అస్సలు అస్సలు దీపాలు ఉండట్లేదు. ఎన్ని దీపాలు పెడతానో నేను దీపావళి పండగ అంటే. మీరు లాస్ట్ ఇయర్ వీడియో చూస్తే కూడా బయట గుమ్మంలో బోల్డ్ దీపాలు వెలిగిస్తాను ముగ్గు వేసి. అలాంటిది అస్సలు ఉండట్లేదు. నా ఓపికకి పరీక్షనా అని అనిపించింది. అగ్గిపుల్లలు అయిపోతున్నాయి కానీ దీపాలు అయితే నిలబడట్లేదు. అసలు ఎంత గాలి వచ్చేస్తుందో. ఆల్రెడీ ముందు రోజు వర్షం పడింది మాకు. దానివల్ల ఏంటంటే కొంచెం తడి తడిగా ఉంది వాతావరణం. బాబోయ్ దీపావళి పండుగ ఎలా చేసుకుంటామో, పిల్లలు ఎంజాయ్ చేస్తారో లేదో అని అనుకున్నాము. కానీ తెరిపించింది, కాస్త ఎండ వచ్చింది, బాగానే ఉంది అని అనుకున్నాం. కానీ సాయంత్రానికి మళ్ళీ ఇంకా విపరీతంగా గాలి వచ్చేస్తుంది. ఇంకా ఏదో కష్టపడి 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 గుమ్మంలో 2 దీపాలు నిలబెట్టాను. అసలు చాలా నా ఓపికకు పరీక్షనే అన్నట్టుగా అయ్యింది. తర్వాత దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసేసి ముందు దండం పెట్టుకొని పిల్లలకి టపాకాయలు కవర్ అయితే ఇచ్చేసాను, టపాసుల కవరు ఇచ్చేసాను, వాళ్ళు కాల్చుకుంటారు అని చెప్పనని. నేను ఇంకా పూజ చేసుకోవచ్చు తర్వాత, లేదంటే వీళ్ళు వెయిట్ చేయాలి, నా పూజ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి అని చెప్పనని ఇంకా వాళ్ళకి దండం పెట్టుకొని, స్వామి పిల్లలు చక్కగా సంతోషంగా కాల్చుకోవాలి అని చెప్పి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కొన్నవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని వాళ్ళకి ఇస్తే తెచ్చుకొని కాల్చుకుంటారు. సో ఇవాళ కూడా అలాగే చేశాను. అది వీడియో మిస్ అయిపోయింది, అంటే అప్పటికి వీడియో తీసుకోలేదు మేము. తర్వాత ఇంకా అన్నయ్య, పిల్లలు, మా వారు బయట వీళ్ళు కాలుస్తున్నారు, నేనేమో పూజ చేసుకుంటున్నాను. వదిన నేను ఇంకా దేవుడి దగ్గర కూర్చున్నాను, పూజ చేసుకుంటున్నాను. అయితే నేను పూజకు అన్నీ ఏర్పాటు చేసుకుంటుంటే మధ్య మధ్యలో మా వారు వచ్చి వీడియో తీస్తూ నన్ను కవ్విస్తున్నారనమాట. ఏంటంటే ఇప్పుడు పూజ చేసేస్తుంది, లచ్చిందేవి లచ్చిందేవి అని చెప్పి అమ్మవారిని పిలుస్తుంది అని చెప్పి ఇంకా నన్ను ఎక్కిరిస్తున్నారు. అదేదో సినిమాలో ఆలీ గారిది కామెడీ సీన్ ఉంది చూడండి, మమ్మీ లచ్చిందేవి మమ్మీ అని చెప్పనని పిలుస్తాడు ఇలాగా, అలా నన్ను ఎగతాళి చేస్తున్నారు. అబ్బా మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, నన్ను అనవసరంగా మీరు నన్ను నవ్విపించద్దు పూజ చేసుకునేటప్పుడు అని చెప్పాను. సరే ఇంకా కాసేపు అలాగ ఒక వదిన ఈయన ఇద్దరూ కలిసి నన్ను ఆట పట్టించేశారు కొంచెం సేపు. నేనేమో ఇంకా పూజ దగ్గర అన్నీ ఏర్పాటు చేసుకొని మీరు బయట పిల్లల్ని వీడియో తీసుకోండి, నన్ను అక్కర్లేదు, నేను ప్రశాంతంగా పూజ చేసుకుంటాను కాసేపు అని చెప్పనని వైభవలక్ష్మి పూజ చేసుకున్నానండి. దీపావళి పండగ రోజు వైభవలక్ష్మి పూజ చేసుకుంటే చాలా మంచిది. చాలామంది చేసుకుంటూ ఉండుంటారు, మీకు తెలిసే ఉండుంటుంది. నేనైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరము దీపావళి పండగ రోజు వైభవలక్ష్మి పూజ చేసుకుంటాను. సో ఇవాళ కూడా అలాగే చేసుకున్నాను. కాకపోతే కలసం పెట్టి కాయిన్స్ అన్నీ వేసి అట్లా చాలా ఇదిగా అలా చేసుకోలేదు. నార్మల్గా సింపుల్గా చేసుకున్నాను. దేవుడి షెల్ఫ్లోనే ఆల్రెడీ నేను కలసం పెట్టుకుంటాను కాబట్టి సేమ్ అలాగే అష్టలక్ష్మి చెంబులో వాటర్ పోసేసి పెట్టి నార్మల్గా సేమ్ అలాగే చేసుకున్నాను. వైభవలక్ష్మి పూజ మాత్రం చేసుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ చేసి పువ్వులతోటి కుంకుమతోటి అష్టోత్తరం చేసుకొని అలాగా పూజ చేసుకున్నాను. ఇంకా తీపి పదార్థం అంటే పొద్దున ఆల్రెడీ చేసి పెట్టాను కదా అని చెప్పి సాయంత్రము వేరేగా అంటే స్పెషల్గా రైస్ ఐటెం లాగానో లేకపోతే ఇంకేదైనా స్వీట్ లాగానో అయితే చేయలేదు. నాకు చాలా సంవత్సరాల క్రితం ఒక ఆంటీ చెప్పారు, దీపావళి పండగ రోజు లక్ష్మీ పూజ చేసుకునేటప్పుడు నువ్వుల లడ్డూలు చేసి అమ్మవారికి నివేదన చెయ్యాలి భార్గవి అని చెప్పి చెప్పారు. పచ్చి నువ్వులే గ్రైండ్ చేసేసి కొంచెం నలిగిన తర్వాత బెల్లం వేసి గ్రైండ్ చేసి ఒక 2 ఇలాచీలు వేసి గ్రైండ్ చేసేసి అవి లడ్డూల్లా చుట్టి అమ్మవారికి నివేదన చేస్తే మంచిది అని చెప్పారు. సో నాకు ఆంటీ చెప్పినప్పుడు నాకు మంచిగా అనిపించింది, చేద్దాంలే అని అనిపించింది. అప్పటి నుంచి కూడా నేను నాకు ఆ విషయం తెలిసినప్పటి నుంచి కూడా అబ్బో తెలిసి కూడా ఒక చిన్నవాడు పుట్టినప్పుడు జీవన్ చిన్న బాబు అప్పుడు తెలిసింది నాకు ఈ విషయం. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు ప్రతి సంవత్సరం ఆ నువ్వుల లడ్డూలు పెట్టడం అలవాటు అయిపోయింది నాకు. సో ఇవాళ కూడా ఈవినింగ్ ఏంటంటే అమ్మవారికి పూజ చేసుకొని నివేదనగా నేను ఆ నువ్వుల లడ్డూలే ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే పళ్ళు, తాంబూలము అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. ఏర్పాటు చేసుకొని వైభవలక్ష్మి పూజ చేసుకొని షోడశోపచార పూజ అమ్మవారికి చేసి ఆ లడ్డూలు తాంబూలము అన్నీ నివేదన చేశాను. చేసి అమ్మవారికి పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. కాకపోతే ఒకటే డిసప్పాయింట్, దీపాలు పెట్టడానికి అది మీషోలో కూడా ఏవో కొన్నాను, అవన్నీ కూడా పెడదాము చక్కగా ఇంటి నిండా దీపాలు పెట్టుకుందాము అని చెప్పి చాలా ఆశపడ్డాను. కానీ ఈసారి అదొకటి అవ్వలేదు గాలి వల్ల. ఇదిగో ఇక్కడ ఈ టపాసులు కూడా పేలట్లేదు చూడండి. ముందు రోజు వర్షం పడింది. సో ఏంటంటే తర్వాత ఎండ వచ్చినా సరే నేల అంతా కూడా ఏంటంటే ఇంకా చెమ్మ చెమ్మగా ఉంది, అంత ఆరిపోయినట్టుగా లేదు. ఆ చెమ్మ వల్ల ఏంటంటే పిల్లలకి టపాసులు అన్నీ కూడా మంచిగా కాలట్లేదు, పేలట్లేదు. అవి కొంచెం వెలిగినట్టుగా వెలిగి మళ్ళీ తుస్సు అనేస్తున్నాయి, అలా అయిపోతున్నాయి. ఇంకా అన్నయ్య దగ్గరుండి అన్నయ్య పిల్లల్ని కాల్చుతూ ఉంటే కొంచెం దగ్గరుండి అన్నయ్య చూస్తున్నారు. మా వారేమో వీడియో తీసే పనిలో ఉన్నారు కదా, సో మా వారు వీడియో తీయడంలో మునిగిపోయారు. పాపం అందరినీ కవర్ చేయాలి కదా, ఇటు నన్ను బయట పిల్లల్ని అందరినీ కవర్ చేయాలి కదా. సో ఆయన ఏంటంటే ఆ వీడియోగ్రాఫర్ పని ఆయన తీసుకున్నారు. సో ఇంకా అటు ఇటు వీడియో తీస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా తాంబూలం పెడదామంటే వెనక నుంచి ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు నా మీద కౌంటర్లు వేస్తున్నారు. ఇక్కడ ఆ ఆలీ గారి సీన్ గుర్తు చేసుకొని, మమ్మీ లచ్చిందేవి మమ్మీ మా భార్గవి పిలుస్తోంది, వచ్చేసే మమ్మీ మా ఇంటికి అని చెప్పి ఇద్దరు ఇలాగా కవ్విస్తూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. నాకేమో నవ్వు వచ్చేస్తుంది. అబ్బ మీరు నన్ను నవ్విపించకండి అలాగా అని చెప్పనని మళ్ళీ నేను ఇంకా చదువుకుంటూ పూజ మధ్యలో ఆగిపోతుంది, మీరు అలా నవ్విపించకండి అని చెప్పనని అంటున్నాను. ఇంకా ఫైనల్గా అమ్మవారికి చక్కగా షోడశోపచార పూజ చేసుకున్నానండి. ఈ ముందు కనిపిస్తున్న 3 దీపాలు వచ్చేసి నేను చాలా సంవత్సరాల క్రితం నేను స్మార్ట్ ఫోన్ కొనుక్కున్న కొత్తలో చిర్రావూరి గారి వీడియోలో చూశాను. అమావాస్య రోజు, దీపావళి అమావాస్య రోజు ఇలా 3 దీపాలు పెడితే మంచిది అని చెప్పి చిర్రావూరి గారు చెప్పిన వీడియోలో చూసి అప్పటి నుంచి కూడా నేను చాలా సంవత్సరాల నుంచి కూడా దీపావళి రోజు తప్పకుండా గుర్తుపెట్టుకొని ఆ 3 దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. సో ఇవాళ కూడా అలాగే దేవుడి దగ్గర నార్మల్గా నేను ఎప్పుడు పెట్టే 2 దీపాలు, వాటితో పాటు ఈ 3 దీపాలు కూడా వెలిగించాను. గుమ్మంలో కని చెప్పనని బోల్డ్ దీపాలన్నీ తీసి పెట్టాను, కానీ గాలి వల్ల అసలు ఏం వెలిగించలేకపోయాను. ఇక్కడ లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడు కూడా ఆ కామెడీ సీనే గుర్తొచ్చేస్తుంది. ఈయన పక్క నుంచి సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఇంకా అందుకే క్షమించమ్మా, ఏదో నీ పిల్లలము ఇలా సంతోషంగా నవ్వుకుంటూ ఉన్నాము, ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండేలా దీవించు తల్లి, క్షమించు ఇలా నవ్వుకుంటున్నందుకు, వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పరని మళ్ళీ అమ్మవారికి మాకొచ్చిన భాషలోనే నేను వదిన ఇద్దరము క్షమాపణ చెప్పుకొని చెంపలేసుకొని మళ్ళీ దండం పెట్టుకున్నాము. సో పూజ అయితే ఇంకా అలా పూర్తి చేసుకున్నాను. తర్వాత వచ్చేసి డాబా మీదకి వచ్చేసామండి. ఇంకా ఏంటంటే కింద టపాసులు పేలట్లేదు కదా తడికి, కొన్ని ఏంటంటే షార్ట్స్ ఉంటాయి కదా, 30 షార్ట్స్ 15 షార్ట్స్ ఇలా పిల్లలు తెచ్చుకున్నారు. అవేంటంటే ఇంకా కింద పెడితే సరిగా రాదేమో అని చెప్పనని ఇంకా డాబా మీదకి వచ్చేసాం. వచ్చేసాక పిల్లలు అమ్మ నువ్వు ఒకటి అత్త ఒకటి పెట్టండి అని చెప్పనని అన్నారు. వదిన ఒకటి పెట్టారు, నన్ను కూడా పిలిచారు, కానీ వద్దులే వాళ్ళు సరదా పడి తెచ్చుకున్నారు కదా, వాళ్ళు ఒకటి కాలిస్తే బాగుంటుంది అని చెప్పనని నేను ఆగిపోయాను. వదినతో ఒకటి పెట్టించాడు కృష్ణ, దగ్గరుండి వాళ్ళ అత్తతో ఒకటి పెట్టించాడు 30 షార్ట్స్.
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము అదైతే. ఇంకా తర్వాత కాసేపు డాబా మీద కూర్చొని ఇంకా అది పిల్లలు కాల్చేది అవి రెండు కూడా కాల్చేసేస్తే అన్ని టపాసులు కొనిన వాటిల్లో కన్నా మాకు ఆ షార్ట్స్ ఒక్కటే సాటిస్ఫైగా అనిపించాయండి. చక్కగా ప్రాపర్గా వెలిగాయా అని అనిపించింది. ఎందుకంటే మిగిలినవన్నీ కూడా కింద నేల చల్లగా ఉండడం వల్ల సరిగా అవి వెంట వెంటనే అంటుకొని సరిగా పేలలేదు. సరేలే ఇంకా ఈ సంవత్సరానికి ఇలా అయితే చక్కగా గడిచింది. అలా అంటే previous last year last year last year తలుచుకుంటే వాటితో పోలిస్తే ఈ year best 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 moments మాకు. చాలా అంటే చాలా అంత హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరము దీపావళి పండుగ రోజు నేనైతే డెఫినెట్గా ఏడుస్తాను, నాతో పాటు పిల్లలు ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు, ఏం పని పాట లేదా అని అనుకుంటారేమో మీరు. పని పాట లేక కాదండి, పాతింటి దగ్గర ఏంటంటే ఎవరో ఒకళ్ళు మనకు అలా తగులుతూ ఉంటారు, మన లైఫ్లో మనకు అలా జరుగుతూ ఉంటుంది. పాతింటి దగ్గర పక్క పోర్షన్లో, అంటే మా పోర్షన్లో కాదు, పక్క బిల్డింగ్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ప్రాబ్లం, వాళ్ళకి టపాసులు కాల్చకూడదు, పిల్లలు ఎంజాయ్ చేయకూడదు, అట్లీస్ట్ పండగ 2 రోజులు కూడా పిల్లలు హ్యాపీగా ఉండకూడదు, అంటే మొత్తం ఎల్లు కొడక ఎమ్ము కొడక అని తిడుతూ ఉంటారు. అలాంటివి వింటేనేమో మనకి బాధ అనిపిస్తుంది. మనం పౌరుషంగా ఒక మాట అంటేనేమో అవతల వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళంటే పడాలి, రివర్స్ అనడానికి లేదు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పిల్లలు కూడా చాలా ఫీల్ అయ్యేవాళ్ళు. పండగ రోజు కూడా ఏంటమ్మా ఇలాగా అని చెప్పనని అలా అనుకునేవాళ్ళము. సో ఈ సంవత్సరం అయితే ఆ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా అసలు కాల్చినన్ని టపాసులు పిల్లలు ఎంజాయ్ చేశారు. మనకి ఏంటంటే ఏమి అనేవాళ్ళు లేరు, అడ్డు చెప్పేవాళ్ళు లేరు. అసలు దీపావళి పండగ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో చాలా సంవత్సరాలు మేము ఆ ఇంట్లో 5 ఇయర్స్ ఉన్నాము. 5 ఇయర్స్ మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే వచ్చాము. ఈ సంవత్సరం మేము చాలా హ్యాపీగా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. అదైతే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించింది. అసలు ఇది జరిగి కూడా 15 రోజులు అయిపోయినా నా వాయిస్ ఇవ్వడంలోనే మీరు ఆ హ్యాపీనెస్ని మీరు గెస్ చేయొచ్చు. అంత చక్కగా పిల్లలు ఎంజాయ్ చేశారు. అదే పాత ఇంట్లో అయితే మాత్రం దీపావళి పండగ అంటే డెఫినెట్గా ఏడ్చేవాళ్ళం. నేనేమో ఆ బూతులు విని నాకు బాధ అనిపించేసి నేను ఏడ్చేదాన్ని, పిల్లలు కూడా ఫీల్ అయ్యి వాళ్ళు ఏడ్చేవాళ్ళు. సో అలా అలా ఉండేది. మొత్తం మీద ఏంటంటే అసలు ఏవి కాల్చుకోకుండా, కాల్చుకున్నా కూడా అవి హ్యాపీగా ఫీల్ అవ్వకుండా అలా ఉండేది. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ లాస్ట్ వచ్చేసి మేము ఫోజులు ఇస్తున్నాం ఫోటోలకి. అవి కాకర పువ్వుతులు కాలుస్తూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం చైన్ సిస్టంలో లాగా వెలిగించుకుంటూ వచ్చాము. వచ్చి అలా ఫోజులు ఇచ్చుకుంటూ బోల్డ్ ఫొటోస్ దిగాము.
దాని తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు అన్నీ కూడా కాల్చారు. అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం ఒకసారి చిచ్చుబుడ్లు పెడతాము అని చెప్పి ఇందాక చూసారు కదా, ఆ పిక్ భలే నచ్చింది నాకు. అలా అందరం కలిసి ఒక్కసారిగా చిచ్చుబుడ్లు వెలిగించాము. ఇంకా దాని తర్వాత ఇంకా మా వారికి ఇంకా అయిపోయింది, ఇక టైం అయిపోతుంది, ఇంకా డిన్నర్ చేద్దాం పదండి అని ఆయన ఒక్కసారి వరుసగా అన్ని చిచ్చుబుడ్లు పెడదామని పెట్టి కాల్చారు. కానీ తడికి ఏంటంటే అవి ప్రాపర్గా వెలగట్లేదు. సో అది తర్వాత ఇగో ఇల్లు చూసారు కదా, ఇది మా ఇల్లు ఇప్పుడు ఉందండి. చక్కగా గుమ్మానికి గేటుకి, ఇటు గుమ్మానికి గేటుకి బంతి పువ్వులు మామిడాకులు అన్నీ కట్టుకొని లైట్లు పెట్టుకొని చాలా బాగా ఇంటిని కూడా అందంగా రెడీ చేసుకున్నాము. మేము కూడా చక్కగా రెడీ అయ్యాము. వదిన చీర నేను కట్టుకున్న చీర వచ్చేసి మన కలెక్షన్లోదే. నేనేమో చీరలు తేగానే బిజినెస్ స్టార్ట్ చేసిన వెంటనే ఫస్ట్ చీర అమ్మవారికి ఒక చీర పెట్టాను. ఆ చీర ఇంకా నేనే కుట్టించుకొని కట్టుకున్నాను. అలాగే వదిన కొనుక్కున్నారు. సో ఇలా అవి రెండు కూడా సేమ్, కలర్స్ వేరు అంతే, సేమ్ కాంబినేషన్ అంటే సేమ్ క్లాత్ సేమ్ డిజైన్ అంతా సేమ్, కానీ కలర్స్ వేరు అంతే. నాకేంటంటే గ్రీన్ అండ్ పింక్లో చాలా ఉన్నాయి, అన్ని చీరలు గ్రీన్ అండ్ పింకే. సో అందుకు నేను లైట్ కలర్ తీసుకున్నాను. వదినకు ఆ కలర్ బాగా నచ్చి, తనకు లేవు ఆ కలర్స్ తన దగ్గర, అందుకని తను ఆ కలర్లో తీసుకున్నారు. మీలో ఎవరైనా ఆ ఛానల్ ఇంకా చూడకపోతే భార్గవి ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ పేరు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఇంకా పిల్లలేమో ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా నాగుల చవితికి పౌర్ణమి రోజు కాల్చడానికి కొన్ని అట్టే పెట్టుకున్నారు. ఇంకా డిన్నర్ టైం అయితే అయ్యింది. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఈ విధంగా జరిగింది. సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే పండగ 5 సంవత్సరాల తర్వాత మేము బాధపడకుండా చాలా హ్యాపీగా సింపుల్గా మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఇలా జరుపుకున్నాము. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి, త్వరలోనే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.